నమస్తే అండి, నేను అపరాజిత 19. మీకు ధర్మస్థలంలోని మంజునాథ స్వామి ఆలయం దగ్గరలో ఉన్న లలితోద్యానము ఫిష్ ఎక్వేరియం చూపిస్తానండి. మీకు అక్కడ కనిపిస్తున్నది మంజునాథ స్వామి టెంపుల్ అండి. ఆ టెంపుల్ మీకు ఇల్లులాగా కనిపిస్తుంది కదండి, అది ఇల్లు కాదండి, అది స్వామివారికి మంజూషాలు ఇచ్చిన గృహం అండి. ఆ చరిత్ర అంతా మీకు మంజునాథ స్వామి టెంపుల్ గురించి చెప్పినప్పుడు ఆ కథ అంతా వివరిస్తానండి. ప్రస్తుతం మీకు ఉద్యానాన్ని ఫిష్ ఎక్వేరియం మాత్రం చూపిస్తానండి. చాలా బాగుంటుందండి లలితోద్యానం. ఎదర ఎంట్రన్సే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎదర చక్కగా క్రోటన్ మొక్కలు, ఫ్లవర్స్ చాలా బాగుంటుందండి. లోపల చాలా గ్రీన్ అండ్ క్లీన్గా ఉంటుందండి. ఫ్రంట్ చక్కగా కూర్చుంటాకి చెట్లకి చుట్టూ దిమ్మలు లాంటివి ఏర్పరిచారండి. ఎవరైనా చక్కగా కూర్చుని సేద తీరవచ్చండి. రాధాకృష్ణులు చక్కగా ఉన్నారండి. రాధాకృష్ణులు చాలా బాగుంటారు. పక్కన ఒక చెట్లు ఉన్నాయండి. ఆ చెట్లు తాటాకుల్లా ఉన్నాయి. మన విసనకర్రలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయండి. మరి కృష్ణుడు రాధ చాలా అందంగా ఉన్నారండి. ఆ విసనకర్ర చెట్టుకి ఏదో చిన్న చిన్న కాయలు కాస్తున్నాయండి. భలే ఉన్నాయండి, గుత్తులు గుత్తులుగా భలే కాస్తున్నాయి. అవి ఏమిటో నాకు తెలియదండి, తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మంచి గ్రీనర్లోంచి చక్కగా సిమెంట్ రోడ్డు వేశారండి. ఆ సిమెంట్ రోడ్డు ద్వారా కొంచెం ఎదరికి వెళితే మీకు ఒక పాండ్ కనిపిస్తుందండి. క్రోటన్ మొక్కలు చాలా అందంగా తీర్చిదిద్దారండి. కింద కూడా చాలా క్లీన్గా, గ్రీన్గా, చాలా ఆహ్లాదంగా ఉందండి. ఆ చెట్టు చూడండి భలే ఉంది, రెడ్గా ఉన్నాయండి. మరి అదేం చెట్టో తెలియదు కానీ మీకు పాండ్ దగ్గరికి వచ్చామంటే చాలా బాగుంటుందండి. పాండ్లో పెద్ద పెద్ద ఫిషెస్, చాలా స్వచ్ఛమైన నీరు భలే కనిపిస్తున్నాయండి. మీరు కూడా చూడండి.
రకరకాల కలర్స్ చేపలు ఉన్నాయండి. Black, red, red and black, white and black, white and red. చేపలు చాలా పెద్దగా ఉన్నాయండి. కనీసం 5 kgs ఉంటాయని అనుకుంటున్నాను. మనము వెళ్ళిన వాళ్ళము చక్కగా పిల్లలు మరమరాలు అవి వేస్తుంటే మన దగ్గరికి వచ్చి చక్కగా కనిపిస్తున్నాయి. చాలా బాగుందండి. అక్కడ ప్రశాంతంగా ఒక అరగంట సేపు ఉండి చూసినా ఏమి అనిపించదండి, హాయిగా ఉంటుంది ప్రాణానికి. ఇదే కాదండి, లోపల చాలా పెద్ద ఫిష్ ఎక్వేరియం ఉందండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చూడండి చేపలు ఎంత బాగా ఆడుకుంటున్నాయో. మనం ఏదైనా ఫుడ్ వేస్తే కనుక గబగబా దగ్గరకు వచ్చి తినేస్తున్నాయండి. చూడటానికి భలే ఉందండి. నీళ్లు మాత్రం చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. అడుగున నేల కూడా చక్కగా కనిపిస్తుందండి. పిన్నీస్ వేసినా కూడా మనకు కనిపించే విధంగా ఉందండి.